తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా భద్రాచలం ఏజెన్సీలో మరి న్యాయ కళాశాల కోసం మరి యొక్క గోండ్వానా సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మరి ఉద్యమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో మరి విద్యాభ్యాసం కోసం మరి ట్రైబల్ విద్యార్థులు చాలామంది మరి ఇక్కడ వెనుకబడుతూనే ఉన్నారు. దానిలో భాగంగా రేపు జరగబోయే పన్నెండవ తారీఖున అసెంబ్లీలో మరి గిరిజన ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం వెనకబడి ఉంది. తక్షణమే రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో, అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యంగా ఆదివాసీ ఎమ్మెల్యేలు దీన్ని ముక్తకంఠంగా జీరో అవర్లో మాట్లాడి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి కూడా చొరవ తీసుకొని ఈ ప్రాంతంలో ఏదైతే భద్రాచలం కేంద్రంగా ఒక న్యాయ కళాశాలను.